ఇది కూడా ముప్పై
ముప్పై ఐదు ముప్పై
ముప్పై ఐదు వచ్చింది.
ఓకే. ఈరోజు ముప్పై ఐదో డివిజన్లో గడప గడప పాదయాత్రకి చేస్తూ ఉన్నాము. స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరితో పాటు ప్రతి ఇంటికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలు ఘన స్వాగతం పలుకుతున్నారు, ప్రేమాభిమానంతో మమ్మల్ని లోపలికి స్వాగతిస్తున్నారు. ఎక్కడ చూసినా కానీ ఈరోజు కేశినేని నాని గారు మావాడు, మా సొంత మనిషి, ఆయన్ని గెలిపించుకోవడం మా రెస్పాన్సిబిలిటీ అని ప్రతి ఒక్కళ్ళు కూడా తెలియజేస్తున్నారు. ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ మన వాళ్ళందరూ కూడా చెప్తుంది ఏంటంటే, మేము లాస్ట్ టైం కూడా మాది వైఎస్ఆర్సీపీ అయినా కానీ మేము నాని గారిని క్రాస్ ఓటింగ్ చేసి గెలిపించుకున్నాము. ఈసారి మా పార్టీలోకి వచ్చిన తర్వాత ఇంకా మాకు చాలా పెద్ద పండగలాగా ఉంది అని ప్రతి ఒక్కళ్ళు ఫీల్ అవుతున్నారు. ఇటువంటి మీరు లాస్ట్ టైం కూడా చూసుకుంటే కేశినేని నాని గారిని ప్రజలు యాంటీ వేవ్లో కూడా, జగన్ గారి వేవ్లో కూడా ఆయన్ని గెలిపించుకోవడానికి కారణం ఎందుకంటే ఆయన ఎప్పుడూ కూడా ఇక్కడ విజయవాడలో అందుబాటులో ఉంటూ కేశినేని భవన్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ప్రతిరోజు సేవ చేసుకుంటూనే ఉంటారు, నిరంతరం కృషి చేస్తారు ప్రజ ప్రజల కోసం, విజయవాడ కోసం. ఎందుకంటే నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఈ ప్రాంతం కోసం నేను చే ఏదో ఒకటి చేసుకోవాలి, నా పుట్టిన రుణం తీర్చుకోవాలని ఆయన నిజాయితీగా, నిస్వార్థంగా ఎప్పుడూ నిబద్ధతతో పనిచేసే వ్యక్తి నాని గారు. అలాంటి ఆ సేవ అనేది ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గుర్తిస్తున్నారు. ఈ ఫ్లైఓవర్లు కానివ్వండి, హైవేలు, అలాగే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఎయిర్పోర్ట్, ఇవన్నీ కూడా ఆయన చేసిన కృషి ప్రతి ఒక్కరికి తెలిసిందే. అవి కాకుండా ఆయన చేసిన పనులు చాలా వరకు ప్రజలకి తెలియని రైల్వే డిపార్ట్మెంట్లో చేసినవి కానివ్వండి, రైల్వే హాస్పిటల్లో ఇచ్చిన నిధులు కానివ్వండి, అలాగే ఆటోనగర్కి ఇచ్చిన ఆరు లక్షల లీటర్ల కెపాసిటీ ఉన్న వాటర్ ట్యాంకు, అరవై సంవత్సరాల నుండి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇగ్నోర్ చేసిన ఒక ప్రాబ్లమ్ని ఆయన లక్ష మంది కార్మిక కుటుంబాల కోసం ఈరోజు నీటి సౌకర్యం అనేది ఇవ్వగలడం జరిగింది. అలాగే రూరల్లో చూసుకుంటే కూడా టాటా అందిస్తున్నారు. అలాగే కాపు నేస్తం కానివ్వండి, బ్రాహ్మణులు కానివ్వండి, ఏ సామాజిక వర్గం చూసుకున్నా కానీ ఆయన ఈరోజు సామాజిక న్యాయం పట్ల చాలా కృషి చేస్తున్నారు. సో ఈ రకంగానే మాకు ఇటువంటి పాలన మాకు కావాలని ప్రతి ఒక్కళ్ళు కూడా కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకుంటున్నాం, కేశినేని నాని గారిని, ఆసిఫ్ గారిని బంపర్ మెజారిటీతో గెలిపించుకుంటామని ఈరోజు ప్రజలు తెలియజేస్తున్నారు.
వైసీపీ శ్రేణులు శ్రేణులను కాకుండా పార్టీ శ్రేణులు కూడా బలంగా కనిపిస్తూ ఉంది. ఈసారి కేశినేని నాని గారు హ్యాట్రిక్ కొట్టడం బాగా ఖచ్చితంగా అవుతుందనేటువంటి అంశం కూడా వస్తూ ఉంది. అయితే ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది?
చాలా బాగుందండి. ఇప్పుడే నేను చెప్పింది అదే. ఎందుకంటే మీకు పది సంవత్సరాలు ఎంపీగా ఉన్నా మీకు ఎక్కడైనా కానీ యాంటీ ఇన్కంబెన్సీ ఉందా? కేశినేని నాని గారి మీద వ్యతిరేకత అనేది ఎక్కడైనా కనపడుతుందా మీకు? ఈరోజు ఎవరో బయట నుంచి వచ్చి ఆయన ఇది ఆయన అది అని చెప్తున్నారు, కానీ కేశినేని నాని గారు ఒక ఓపెన్ బుక్. ఆయన ఏంటనేది ప్రతి ఒక్కరికి తెలుసు.
గత పది సంవత్సరాలుగా ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నా కానీ ఎప్పుడు కూడా ఒక్క రూపాయి అనేది సంపాదించలేదు. ఆయన సొంత ఆస్తి కరగబెట్టుకుని ఆయన రాజకీయాలు ప్రజాసేవకి నిలబడ్డారు కానీ ఎప్పుడూ కూడా పదవిని కానీ పార్టీని కానీ అడ్డు పెట్టుకుని ఆయన ఎప్పుడూ సంపాదించలేదు. ఆయన ఎప్పుడు ఎదగడానికి ప్రయత్నించలేదు. ప్రతి క్షణం కూడా ఆయన ప్రజాసేవ కోసం, ప్రజల కోసం, విజయవాడ కోసం కష్టపడ్డారు కాబట్టి ఈరోజు ప్రజలు ఆయన అలా ఓన్ చేసుకున్నారు. అందుకే ఎవరు వచ్చినా కానీ ఇప్పుడు ఇప్పటికి రెండు సార్లు ఆల్రెడీ బయట నుంచి ఇండస్ట్రియలిస్ట్ వచ్చారు, ఇది చేస్తాం అది చేస్తామని డబ్బులు కుమ్మరించారు, వాళ్ళని ఓడించారు. ఈసారి కూడా ఇంకొకళ్ళు రియల్ ఎస్టేట్ స్కామ్స్టర్ వచ్చారు. అసలు ఒక రియల్ కాంపిటీషన్ అనేది ఎవరికి కూడా కనపట్ల. కేశినేని నాని గారు ని దాటి ఇంకొకరిని ఎన్నుకోవాలనే ఆలోచన కూడా ఈరోజు ప్రజల్లో ఎక్కడా కూడా లేదు. అందుకే మీరు చూసుకుంటే ఈరోజు టీడీపీ పార్టీ తరపున ఎవరైతే ఎంపీ క్యాండిడేట్ వస్తున్నారో ఆయనకి ప్రజల నుంచి సపోర్ట్ లేదు, అలాగే ఆయన సొంత పార్టీ నుంచి కూడా ఆయనకి సపోర్ట్ లేదు. మొన్న ఆయన నామినేషన్ ర్యాలీ చూసుంటారు మీరు, ఒక్క ఇన్ఛార్జ్ అయినా వెళ్ళారా? ఒక మేబీ సౌమ్య గారు ఒకళ్ళు వెళ్ళుంటారు, ఆమె తప్ప వసంత కృష్ణప్రసాద్ గారు వెళ్ళలేదు, సుజనా చౌదరి గారు వెళ్ళలేదు, అలాగే గద్దె రామ్మోహన్ గారు వెళ్ళలేదు. ఇలా చూసుకుంటే ఏడు నియోజకవర్గాల్లో మేబీ ఒకళ్ళు ఇద్దరు ఇన్ఛార్జెస్ మాత్రమే వెళ్ళారు. అంటే మీరు నాని గారు ఇటు పక్కన ఉంటే అటు పక్కన ఎవరు నుంచున్నా కానీ వాళ్ళకి ప్రజల తరపు నుండి కూడా, అలాగే పార్టీ తరపు నుండి, క్యాడర్ తరపు నుంచి ఎవరికి కూడా సపోర్ట్ అనేది లేదు. ఎందుకంటే క్లియర్ కట్ విన్నర్ అందరి మైండ్లో కేశినేని నాని గారే నిలుస్తున్నారు ఈరోజు.
Okay madam, thank you madam.
ప్రోగ్రాంలు, అలాగే మన అన్ని రకాలుగా కూడా అంగన్వాడీ డెవలప్మెంటు, ఇంటర్నెట్ సాథి అని ఇలా రకరకాల కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే ఈ టర్మ్లో కూడా ఎక్కడ వెనకబడకుండా మన వాటర్ ట్యాంకులు ఇవ్వడం కానివ్వండి, అలాగే కొండపల్లి బొమ్మల్ని మంచి ఒక మనకి ఇక్కడ విజయవాడ ప్రాంతంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఒక మంచి కళగా అది రికగ్నైజ్ అవ్వాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా వాటి ఇదిని ఇంకా ఖ్యాతిని ఇంకా పెంచాలి అని చెప్పి కేశినేని నాని గారు కొండపల్లి బొమ్మల్ని కూడా ఈరోజు ఆయన సొంత ఎంపీ నిధులతో డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా ఆయన స్థానికులు కాబట్టి మన విజయవాడ గురించి ప్రతి నిమిషం ప్రతి క్షణం ఆలోచిస్తూ ఆయన ప్రజల కోసం పనిచేసే వ్యక్తి కాబట్టి ఈరోజు ప్రతి ప్రజలందరూ కూడా ఆయన్ని ఓన్ చేసుకుంటున్నారు. ఆయన్ని గెలిపించుకుంటాం, మళ్ళీ మూడోసారి విజయం ఆయనదే అని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటి బయటకు వచ్చి మరీ చెప్తున్నారు. అలాగే మీరు చూసుకుంటే ఆసిఫ్ గారు ఇక్కడ స్థానికులు, ఇక్కడ సమస్యలన్నీ కూడా తెలిసిన వాళ్ళు. మీరు పశ్చిమ నియోజకవర్గంలో గత ముప్పై సంవత్సరాల్లో కూడా చాలా పార్టీలు వచ్చి వెళ్ళినాయి, చాలా అభ్యర్థులు వచ్చి వచ్చి వెళ్ళారు. కానీ చాలామంది కూడా ఈ ప్రాంతాన్ని అంతా కూడా నెగ్లెక్ట్ చేస్తున్నారు. అలాంటిది వెల్లంపల్లి శ్రీనివాస్ గారు వచ్చిన తర్వాత ఇక్కడ ఎప్పుడూ చూడని డెవలప్మెంట్ అనేది ఆయన తీసుకొచ్చారు. ప్రతి సందులో సీసీ రోడ్లు కానివ్వండి, అలాగే వాటర్ ట్యాంకులు, అలాగే డ్రైనేజ్లు, ఇవన్నీ కూడా ముప్పై సంవత్సరాల్లో లేని డెవలప్మెంట్ అంతా కూడా ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ గారు అలాగే మన కార్పొరేటర్లు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సమస్యను తెలుసుకుని పరిష్కరించడం జరిగింది. అలాగే చూసుకుంటే కేశినేని నాని గారు కూడా మన పశ్చిమ నియోజకవర్గం ఎప్పటి నుంచో ఉన్న స్టామ్ వాటర్ డ్రైనేజ్ ప్రాబ్లం ఇక్కడ చిన్నపాటి వర్షానికి కూడా ప్రతి వీధి మునిగిపోయేది. ఇది అలాంటిది ఈరోజు మీకు ఎక్కడ అటువంటి సమస్య లేదు. మన కనకదుర్గ ఫ్లైఓవర్ కూడా నలభై సంవత్సరాల నుండి ఎప్పుడూ మన విజయవాడ ప్రాంతంలో ఎన్నో ఈ ప్రోటెస్టులు జరిగినాయి. దానికోసం ప్రతి ఒక్కరు కూడా అది అసాధ్యం అన్నారు. అసాధ్యమైన పని కూడా సుసాధ్యం చేశారు కేశినేని నాని గారు. అందుకే ప్రజలు ఇలాంటి పాలనే మాకు కావాలి, మా కోసం కృషి చేసే నాయకులు మాకు కావాలి, వాళ్ళనే గెలిపించుకుంటాం, ఆసిఫ్ గారిని నాని గారిని గెలిపించుకుంటాం. జగనన్న ఇప్పటి వరకు మమ్మల్ని ఎప్పుడూ కూడా పట్టించుకోలేదు. ఇక్కడ మీరు చూసుకుంటే ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉండేది పేదవారు, అలాగే బడుగు బలహీన వర్గాల నుండి వచ్చేవాళ్ళు. వాళ్ళందరూ కూడా ఈరోజు ఒకటే మాట చెప్తున్నారు, మమ్మల్ని ఇంత చూసుకున్న ప్రభుత్వం ఇప్పుడు దాకా లేదు. మా పిల్లలకి అమ్మఒడి ఇస్తున్నారు, అలాగే ఫీజు రీయింబర్స్మెంట్లు ఇస్తున్నారు, నాడు నేడు.
రండి. ఇటు ఎక్కేద్దాంలే, ఇటుగుండి వెళ్ళి వాళ్ళు అటు వస్తారు.